హాయ్ అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ఇక మార్నింగ్ నేచర్ అయితే ఇలా ఉందన్నమాట టుడే అయితేనండి. ఇక ముందుగా అయితే గుడ్ మార్నింగ్ అన్నమాట. కేదార్ నేచర్తో స్టార్ట్ చేయడం వ్లాగ్ని అయితే మామూలే కదండి. ఇక సండే సన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక మా హనీ ఆడుతుందన్నమాట అండి, కాసేపు ఆడుతుంది అన్నమాట. అలాగా నన్ను ఎంటర్టైన్ చేస్తుందండి. ఇద్దరమే అలా కాసేపు స్పెండ్ చేస్తామన్నమాట డేలో ఏ టైం అయినా సరేని. ఇక నేను నాగుల చవితి కదండి, ఇలా ముగ్గుతో అయితే ముగ్గు పెట్టాను అన్నమాట గుమ్మాల ముందు అయితే. ఇక టూ డేస్ వ్లాగ్ కదండి ఇదైతేని. నిన్నటి సన్ కూడా చూపిస్తున్నాను అనమాట వీడియోలో. ఇక అయితే తులసి మొక్క ఒక చోట ఉన్నాయి కదండి విత్తనాలు, అలా పడతాయి కదా. ఆ పడిన విత్తనాలు ఇంకో కుండీలో కూడా వచ్చిందన్నమాట మొక్క అయితే. ఇక నిన్న స్కై విజువల్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట అండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కో చోట ఒక్కోలా ఉంటుందండి, అందరికీ కనిపించవు. ఇక్కడ ఉన్న చోట ఇంకో చోట ఉండదు. అంటే సేమ్ సన్ను మూన్ లాగా అయితే ఉండదన్నమాట అండి స్కైలో అయితే. అదొకటి మటుకి తెలుసుకున్నాను. ఇక నిన్న డే మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉందన్నమాట స్కై అయితే. షార్ట్స్లో పెట్టానండి, షార్ట్స్లో పెట్టినట్టు వీడియోలో ఉండదు అనమాట. వీడియోలో పెడుతుంటే షార్ట్స్లో ఉండదు, అలా ఉందన్నమాట అండి నిన్న స్కై అయితే. ఇక కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఉండదన్నమాట అండి. ఇక మా హనీ చూడండి ఏదో మాట్లాడుతుంది నాతో. ఇక అయితే అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా లంచ్లోకి వెళ్తే చిక్కుడుకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట.
ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు ఆయిల్లో వేసాక మగ్గాక పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెం వాటర్ వేసి మగ్గించేసుకున్నాక ఉడికిపోయింది అనే టైంకి దించేసుకుంటామేనండి. ఇక ఆల్మోస్ట్ కూరలన్నీ అలాగే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఏదైనా కొంచెం మసాలా వేసుకుంటాం అంతే కదండి, ఇందులో పెద్ద మనం చేసేది ఏమి ఉండదు అనమాట. కూరగాయలు టేస్ట్ని బట్టి కూర ఉంటుందని అనుకుంటాను. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మనం ఎలా వండినా బాగుంటుందని భావిస్తాను అన్నమాట. అంటే నేను చేసే ప్రాసెస్ చెప్పాను అన్నమాట అండి. ఇక మా హనీనైతే వీడియోలో అప్పుడప్పుడు క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. ఇక నేను లోన్లీగా ఉన్నప్పుడు అది ఆడుతుంది అన్నమాట అండి, భలే అనిపిస్తుంది నాకైతేనే. ఇక నేను ఈవినింగ్ అన్నమాట అండి. ఈవినింగ్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట ఇంటి దగ్గర అయితే. ఇంకా సరదాగా ఉంటుంది అన్నమాట అండి దీంతో ఆడటము. ఇక ఈవినింగ్ అయితే ఇంట్లోనూ బయట ఇలా ఉంటుంది అన్నమాట అండి. అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని అయితే. క్యాప్చర్ చేస్తుంటే చూస్తుందన్నమాట మా హనీ అయితే. ఇక ఈవినింగ్ ఇలా ఉంటుంది అన్నమాట అండి. వేరే మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి. నమస్తే.